కాకినాడ జిల్లా కేంద్రంలో ఆగస్టు పదిహేను నుంచి ఐదు ప్రాంతాల్లో అన్నా క్యాంటీన్లను ప్రారంభించనున్నట్లు నగరపాలక సంస్థ కమిషనర్ జె వెంకట్రావు చెప్పారు. కాకినాడ జిల్లా కేంద్రంలో ఆగస్టు పదిహేను నుంచి ఐదు ప్రాంతాల్లో అన్నా క్యాంటీన్లను ప్రారంభించనున్నట్లు నగరపాలక సంస్థ కమిషనర్ జె వెంకట్రావు చెప్పారు. మంగళవారం ఆయన ఎస్ఈ పి సత్యకుమారి, ఇతర అధికారులతో కలిసి కాకినాడలో అన్నా క్యాంటీన్లను ప్రతిపాదించిన ప్రాంతాలను సందర్శించారు. ఏర్పాట్లను పర్యవేక్షించి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ జగన్నాథపురం, అన్నమ్మఘాటి, సంత చెరువు, Vivekananda park, dairy farm centre, boat club ప్రాంతాల్లో వీటిని ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ప్రతిపాదిత ప్రాంతాల్లో అన్నా క్యాంటీన్ల నిర్వహణకు అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఇప్పటికే టెండర్లు పిలిచామని, గురువారం నాటికల్లా వీటిని ఖరారు చేస్తామని కమిషనర్ స్పష్టం చేశారు.
టెండర్స్ కూడా ఆల్రెడీ పిలవడం జరిగింది. ఎల్లుండి టెండర్స్ ఓపెన్ చేస్తాం. అక్కడ నుంచి కంటిన్యూస్గా డే అండ్ నైట్ వర్క్ ఇక్కడ చేసి ఐదు క్యాంటీన్స్ కూడా ఆగస్ట్ పదిహేనవ తారీఖు సరికి మనం ఇనాగ్రేట్ చేయడానికి తగ్గట్టుగా రెడీ చేయడానికి చర్యలు తీసుకుంటున్నాం. దీనికి ఎక్స్క్లూజివ్గా సెపరేట్ ఆఫీసర్స్ని ఒక్కొక్క క్యాంటీన్కి ఒక్కొక్క ఇన్ఛార్జ్ ఆఫీసర్గా డిఈ క్యాడర్ ఆఫీసర్ని పెడుతున్నాం. ఓవరాల్గా ఎస్ఈ గారు, ఈ టూ దీన్ని మానిటర్ చేస్తారు. వీటన్నిటిలో కూడా కొన్ని దగ్గరలో వర్క్లో సంబంధించి ఫ్లోరింగ్ కానివ్వండి, లేదా మరికొన్ని వర్కులు చేయాల్సింది, కొన్ని దగ్గర సీలింగ్ వర్క్స్ కూడా చేయాల్సి ఉన్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని డే అండ్ నైట్ వర్క్ చేసి ఆగస్టు పదో తారీఖుకే వీటిని రెడీ చేయడానికి కూడా తగ్గట్టు ప్రణాళికలు పెట్టుకున్నాం. దాని ప్రకారం ఈ వర్క్ను కూడా కంప్లీట్ చేయడానికి అన్ని చర్యలు తీసుకున్నాం.